అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేటి ఆధునిక వ్యవసాయంలో అలానే వ్యవసాయ యాంత్రీకరణలో అత్యంత ఆవశ్యకతను సంతరించుకొని ప్రముఖ పాత్ర పోషిస్తున్న వ్యవసాయ డ్రోన్ మరియు డ్రోన్ టెక్నాలజీని గురించి సమాచారాన్ని మీకు అందించడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడికొండకి రావడం జరిగింది. ఇక్కడ ప్రణయ్ గారు డ్రోన్ల తయారీని స్వయం ఉపాధిగా ఎంచుకొని రకరకాల డ్రోన్లను తయారు చేస్తూ రైతులకు, వినియోగదారులకు అందజేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి డ్రోన్ టెక్నాలజీలో ఎటువంటి డెవలప్మెంట్స్ వచ్చాయి, వారి దగ్గర ఎటువంటి డ్రోన్లు తయారవుతున్నాయి, అలానే వారు ఎంత ధరలో అందించగలుగుతున్నారు అనేది వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రణయ్ గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి తెలియచేయండి. అంటే మీరు ఏం చదువుకున్నారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంబీఏ అండి. మా ఫార్మర్ మొత్తం మాది మొత్తం రైతు కుటుంబం నుంచే వచ్చాము. మా నాన్నగారు కూడా రైతే.
ఆహా. మీరు అంటే ఎంబీఏ కంప్లీట్ చేశారు కదా, అంటే ఈ డ్రోన్ని ఓన్గా మీరు అసెంబుల్ చేసి దీని ద్వారా స్వయం ఉపాధిని పొందాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అంటే దీని గురించి మీరు ఎటువంటి నాలెడ్జ్ని గెయిన్ చేశారు, ఎలా మీరు ట్రైన్ అప్ అయ్యారు?
అంటే అంటే 4 years back research చేస్తే మొత్తం మన ల్యాండ్ మొత్తం అగ్రికల్చర్ మీదే డిపెండ్ అయి ఉంది కాబట్టి దీనికి సంబంధించింది ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ నాలెడ్జ్లోకి వచ్చాము. మేము ఒక దగ్గర టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకొని, తర్వాత పైలటింగ్ నేర్చుకొని, తర్వాత సర్వీసింగ్లోకి వచ్చి ఇప్పుడు సేల్లోకి వచ్చాం. అట్లా స్టెప్ బై స్టెప్ వచ్చాం.
ఆహా. మొత్తం మీద ఎన్ని ఇయర్స్ మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి?
మేము 4.5 years అవుతుందండి.
ఇప్పుడు మీ దగ్గర రెడీగా ఉన్న ఈ డ్రోన్స్ అన్నీ కూడా మీ ఓన్ అసెంబ్లింగే
ఓన్ అసెంబ్లింగే. మేము ఏం చేస్తామంటే బయట నుంచి ఒక 5 డిఫరెంట్ కంపెనీస్ నుంచి, ఫ్రేమ్ ఒక కంపెనీ నుంచి, FC లోపల flight control system ఒక కంపెనీ నుంచి, మెయిన్ మోటార్స్ ఒక కంపెనీ నుంచి అట్లా బయట మనం ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ డ్రోన్గా అసెంబ్లింగ్ చేస్తాం.
పార్ట్స్?
బ్యాటరీస్ ఒక కంపెనీ నుంచి, ఛార్జర్ ఒక కంపెనీ నుంచి, అట్లా డిఫరెంట్ కంపెనీస్ లాగా తెచ్చుకొని మనం ఇక్కడ ఒక డ్రోన్ లాగా అసెంబుల్ చేస్తాం.
అంటే అది సెలక్షన్ దేన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుంటారు?
ఉన్న దాంట్లో బెస్ట్ కంపెనీ నుంచి తీసుకొస్తాం.
ఏ కంపెనీ నుంచి ఏది బాగుంది అనే దాన్ని బట్టి మీరు డిసైడ్ అవుతారు.
అవును, అంటే ఇప్పుడు మన డ్రోన్లో మొత్తం 5 డిఫరెంట్ కంపెనీ తీసుకొస్తాం. 5 డిఫరెంట్ కంపెనీస్ కూడా ఉన్న దాంట్లో బెస్ట్ తీసుకొస్తాం. అంటే టాప్ 10లో ఒకటి తీసుకొస్తాం అట్లా. అంటే అటు మళ్ళీ రైతుకి ఎక్కువ బడ్జెట్లో ఉండకూడదు, ఇటు మరీ చీప్గా ఉండకుండా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తాం.
ఎస్ సార్. మీ దగ్గర అంటే ప్రస్తుతం అంటే ఎన్ని మోడల్స్ రెడీ అవుతున్నాయి డ్రోన్స్లో?
మోడల్స్ క్వాడ్, హ్యాగ్జా, ఆక్టా, సెప్టా అట్లా మన దగ్గర ప్రజెంట్ అయితే హ్యాగ్జా, క్వాడ్ ఇవి వాటికి ఉన్నాయి రెడీగా.
అంటే వాటి డిఫరెన్స్ ఏంటి?
క్వాడ్ వచ్చేసి 4 ఆర్మ్సే ఉంటాయి, 4 మెయిన్ మోటార్స్ 4 ఉంటాయి. హ్యాగ్జాకి ఏంటంటే 6 మోటార్స్ ఉంటాయి. ఇది మీరు చూసే డ్రోన్ వచ్చేసి హ్యాగ్జా, దీనికి 6 మోటార్స్ ఉంటాయి, 6 మోటార్స్ ఉంటాయి అట్లా.
ఆహా. ఓకే. ఎక్కువ ఇదే కనిపిస్తాయి అంటే 4 కంటే కూడా మనకి.
అవునవును అవును, అంటే కొంచెం ఇక్కడ ఉన్న మన వాతావరణానికి సెట్ అయ్యిద్ది డ్రోన్ అనేది, హ్యాగ్జా అనేది.
ఆహా.
కొంచెం క్వాడ్ అనేది ఏంటంటే దాని మెకానిజం వేరు, దీని మెకానిజం వేరు, దానివల్ల కొంచెం డిఫరెన్స్ ఉండిద్ది. మన ఏరియాకి ఈ డ్రోన్ సెట్ అయ్యిద్ది. అంటే మా ఎక్స్పీరియన్స్లో మా 4.5 ఇయర్స్లో కొంచెం ఇది సక్సెస్ రేట్ ఎక్కువ కనపడింది మాకు అట్లా.
ఆహా. ఆహా. మీరు ఈ హెగ్జా మన క్లైమేట్ కండిషన్స్కి సూటబుల్ ప్లస్ అందరికీ కూడా కంఫర్ట్గా ఉందని చెప్తున్నారు కదా.
అవునవును,
ఈ హెగ్జాలో కూడా మళ్ళా వేరియంట్స్ ఏమైనా ఉన్నాయా? ఒకే మోడల్ ఉంటుందా?
వేరియంట్స్ ఉన్నాయి హ్యాగ్జాలో.
అది దేన్ని బట్టి డివైడ్ అవుతుంది?
అవును, మనం వేసుకునే పేలోడ్ని బట్టి మనం మోటార్స్ అనేది ఇంక్రీజ్ చేస్తాం. ఇప్పుడు మనం చూసే మోటార్ ఏంటంటే ఇది 15 లీటర్ డ్రోన్ కెపాసిటీ కాబట్టి మనం X8 Motors వాడతాం.
ఓకే.
దీంట్లోనే 20 లీటర్ కెపాసిటీకి X9 వాడతాం. మీ పక్కన చూడండి, అది X9.
అవును. Okay.
దీంట్లోనే 10 లీటర్ డ్రోన్ ఉంది, దానికి మనం X6 plus వాడతాం. అట్లా 10 litre drone, 15 litre drone, 20 litre అట్లా వేరియేషన్స్ ఉన్నాయి. అట్లా మన దగ్గర 60 లీటర్ డ్రోన్ వరకు అసెంబుల్ జరుగుతాయి ఇక్కడ, 60 లీటర్లు.
ఆహా. ఆహా. ఓకే. అంటే మీ దగ్గర ఎక్కువ మూవింగ్ ఉన్న మోడల్స్ ఏంటివి? అంటే ఎంత కెపాసిటీ వరకు తీసుకెళ్తున్నారు?
ఎక్కువ మూవింగ్ ఉన్నాయి అయితే 10 లీటర్ ఒకటి, 15 లీటర్ ఒకటి
రైతులు కానీ వినియోగదారుల నుంచి కానీ అంటే రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే వీటి వినియోగం పెరుగుతుందా లేదంటే స్టేబుల్గా ఉందా, ఎలా ఉంది?
పెరుగుతుంది. మేము ఇప్పుడు మార్కెట్కి అంటే మేము ఇప్పుడు రైతులు మా దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకి మేము అందించలేకపోతున్నాం స్టాక్ కూడా.
ఆహా.
బాగా ఇప్పుడు డిమాండ్ బాగుంది. ఇది అది కాక కొనుక్కోలేని వాళ్ళు ఒక 5-10 ఎకరాలు ఉన్న వాళ్ళు స్ప్రేయింగ్ పిలవటం అట్లా జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము స్ప్రేయింగ్ ఏర్పాటు చేస్తున్నాం.
ఆహా.
మా టీం చేతే పంపించి స్ప్రేయింగ్ చేపిస్తున్నాం అట్లా.
అంటే అట్లాంటి సర్వీస్ కూడా ఉంది.
అవును,
అంటే డ్రోన్ కొనుక్కోకపోయినా స్ప్రేయర్స్ సర్వీస్
స్ప్రేయింగ్కి సపరేట్గా మా టీం నుంచి పంపించి స్ప్రేయింగ్ చేపిస్తాం.
ఎకరానికి ఇంతని ఛార్జ్ చేస్తుంటారు.
ఎకరానికి ఎంత అని ఎకరానికి 400.
ఎట్లా ఛార్జ్ చేస్తున్నారు ఎకరానికి మీ స్ప్రే అయితే?
మేము ఓన్లీ మిషనరీ ఆపరేటింగే మాది. ఈ పెస్టిసైడ్ ఏదైతే ఉందో అది ఫార్మర్ ఇష్టం, అది రైతు ఇష్టం.
అవునా?
ఏది రైతు తెచ్చుకొని చేసుకుంటే అది మేము ఓన్లీ పైలటింగ్ చేస్తాం.
వాళ్ళు అదే అదే
ఎకరాకి ఒక ట్యాంక్ పట్టిద్ది, 10 లీటర్ ట్యాంక్. ఆ 10 లీటర్ ట్యాంక్కి మనం 400 ఛార్జ్ చేస్తాం.
అంటే ఇప్పుడు దీని నుంచి ఆర్గానిక్ ఫార్మర్స్ ఇప్పుడు ఈ కషాయాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి స్ప్రే చేయొచ్చు.
కాస్ట్ సేవ్ అయ్యిద్ది. అవునవును, చేయొచ్చు. organic farming చేసుకోవచ్చు, నార్మల్ ఫార్మింగ్ చేసుకోవచ్చు, ఏ లిక్విడ్ అయినా ఏ క్రాప్కైనా చేసుకోవచ్చు మనం స్ప్రేయింగ్ అనేది.
ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఇప్పుడు దాదాపు ఇది చాలా కాస్ట్ ఉంటాయి, రైతు వారీగా తను తీసుకున్నప్పుడు ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి?
అవును.
అంటే ఓవరాల్గా తనకి అగ్రికల్చర్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి?
అంటే వాళ్ళు కూడా వాళ్ళ పొలం స్ప్రేయింగ్ చేసుకునేది కాకుండా బయటికి మళ్ళీ ఇప్పుడు మేము ఎట్లాగైతే మా టీంని ఎకరానికి 400 ఛార్జ్ చేసి బయటకు పంపిస్తున్నాం, అట్లా వాళ్ళు కూడా చేసుకుంటే వాళ్ళకు కూడా కొంత సేవింగ్ అనేది ఉంటుంది. ఈ డ్రోన్ తీసుకొని పక్కన వాళ్ళ పొలం వాటికి చేసుకొని పక్కన పెట్టేయకుండా వాళ్ళు కూడా కొంచెం బయటికి వెళ్ళి స్ప్రేయింగ్ చేసుకుంటే వాళ్ళ విలేజ్ బట్టి చేసుకున్న వాళ్ళకి అడిషనల్ ఇన్కమ్ వస్తుంది ఈ డ్రోన్ నుంచి అయితే.
అడిషనల్ ఇన్కమ్. ఓకే, అంటే ఇప్పుడు మ్యాన్ స్ప్రేయింగ్కిను అదే ఇప్పుడు మనుషులతోటి స్ప్రే చేయించిన దానికిను ఈ డ్రోన్తో స్ప్రే చేయించిన దానికి ఎట్లాంటి వేరియేషన్ ఉంటుంది?
మనది ఏంటంటే అవును
టైమింగ్ కానీ, అంటే దాన్ని ఏమంటారు అంటే వాళ్ళు కెమికల్ కానీ, లేదంటే ఇప్పుడు ఈ కషాయాలు స్ప్రే చేసిన సమయంలో ఎట్లాంటి తేడా వస్తుంది కాస్ట్లో కానీ?
అవును, ఇప్పుడు మ్యాన్ పవర్ ఉపయోగించి చేసినప్పుడు ఏమైందంటే మందు కొట్టినప్పుడు వాళ్ళ మీద పడతా ఉండిద్ది, దానికి వాళ్ళకి స్కిన్ ఎఫెక్ట్స్ కానీ ఐస్ ఎఫెక్ట్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. మనది ఏంటంటే మనం ఒక పక్కన నుంచొని మనం మిషన్ ఆపరేటెడ్ కాబట్టి అది స్ప్రేయింగ్ చేసుకొని వచ్చేసిద్ది, మనం మన మీద పడకుండా కొంచెం దూరంగా ఉంటాం. ఇది ఇంకోటి ఏంటంటే టైం పాయింట్లోకి వస్తే టైం మనకి మామూలుగా మ్యాన్ పవర్లోకి ఇది 5 to 8 మినిట్స్లో ఒక 1 ఏకర్ కంప్లీట్ అయిపోయింది.
ఒక ఎకరానికి ఎంత సమయంలో మనం కంప్లీట్ చేయొచ్చు?
వాళ్ళు ఫిల్ చేయటం కానీ మనం పంపించి స్ప్రేయింగ్ చేయటం కానీ ఏదైనా ఎకరానికి 5 to 8 minutes, highest 10 minutes.
ఓకే, ఎకరానికి ఒక highest 10 minutes. అంటే ఒక న్యూ కొత్తగా వచ్చిన పైలట్ అనుకోండి, కొద్దిగా ఒక 2 మినిట్స్ అడిషనల్గా వేసుకున్నా.
అవును, అదే మ్యాన్ పవర్ ఉపయోగించి చేసుకోవాలంటే వాళ్ళకి హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ దాకా పట్టిద్ది 1 ఏకర్ అనేది. అంటే మళ్ళీ వాటర్ ఒక దగ్గర నుంచి తెచ్చుకోవాలి, వాటర్ కూడా మళ్ళీ ఎక్కువ వాటర్ తెచ్చుకోవాలి వాళ్ళైతే. మన 10 లీటర్ తెచ్చుకుంటే కాన్స్టెంట్గా మనం ఏదైతే ఒక పర్సంటేజ్ అంటూ పెడతామో ఆ పర్సంటేజ్లో ఆ ఏకర్ మొత్తం కంప్లీట్ అయింది.
అంటే ఇప్పుడు మనుషులకి ఖర్చు పెట్టిన దానికి ఈ డ్రోన్కి అయ్యే ఖర్చు ఎట్లా ఉంటుంది? అంటే ఇప్పుడు ఇది బ్యాటరీ ఛార్జింగ్ కాబట్టి చాలా కాస్ట్ తక్కువే అనుకోండి.
అవును, అంటే ఇది కాస్ట్ తక్కువే కాకపోతే
అంటే నేను అంటే ఇప్పుడు పవర్కి అయ్యే ఖర్చును ఇప్పుడు మనుషులను పెట్టి వాళ్ళు స్ప్రే చేయించినప్పుడు వేరియేషన్ కూడా ఉంటుంది కాస్ట్లో.
అవును, వేరియేషన్ ఉంటుంది. అవును, అది మనకు ఎలా సేవ్ అయ్యిద్ది అంటే మనం వాళ్ళు ఏంటంటే వాళ్ళ పెస్టిసైడ్ వాళ్ళు 100 లీటర్లో స్ప్రేయింగ్ కలుపుకుంటారు మందు అనేది, వాళ్ళు తెచ్చుకున్న మందు అనేది 100 లీటర్స్లో కలుపుకుంటారు.
అదే
మన డ్రోన్లో ఏంటంటే మనం 10 లీటర్స్లోనే కలుపుతాం కాబట్టి మనం 70% డోసే వాడుకుంటాం.
అదే
దీనివల్ల రైతుకి ఏంటంటే 30% సేవ్ అవుద్ది.
సేవ్ అవుతుంది,
ఆ సేవ్ అయ్యే అమౌంటే ఇక్కడ డ్రోన్కి అయ్యేది, ఛార్జ్ అయ్యేది.
మన తనకి కనిపిస్తుంది.
అట్లా రైతు కూడా కొంచెం సేవింగ్స్లోకి వెళ్ళిపోతారు.
ఆహా.
అంటే కొనుక్కోలేని వాళ్ళు స్ప్రేయింగ్ పిలిచిన వాళ్ళకి
ఇప్పుడు ఈ డ్రోన్స్ అనేవి కేవలం ఇప్పుడు తను స్ప్రేయింగ్ పర్పస్ అయినా ఇంకా అడిషనల్గా ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
దీంట్లో లిక్విడ్ స్ప్రేయింగే కాకుండా యూరియా స్ప్రెడర్ ఉంటుంది, అట్లా సీడ్ స్ప్రెడర్ కూడా ఉంటుంది.
ఆహా.
అదొక మోడల్ ఉంటుంది.
అంటే అది కంపల్సరీ.
ఇది లిక్విడ్ ట్యాంక్ తీసేసుకొని మనం స్ప్రెడ్డింగ్ ట్యాంక్ వేసుకుంటే స్ప్రెడ్డింగ్ చేసుకోవచ్చు. అట్లా
ప్రణయ్ గారు, అంటే ప్రజెంట్ మనం లైవ్లో చూపించడానికి మీ దగ్గర ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి?
మా దగ్గర 3 మోడల్స్ ఉన్నాయండి. 10 లీటర్ ఒకటి, 15 లీటర్ ఒకటి, 20 లీటర్ ఒకటి.
ఓకే. వీటికి అంటే మీరు ఎటువంటి పార్ట్స్ని యూజ్ చేస్తున్నారు? అంటే ఎటువంటి బ్యాటరీస్ని వాడుతున్నారు? అంటే ట్యాంక్ ఎలాంటివి వాడుతున్నారు? ఫ్రేమ్స్ ఎలాంటివి యూజ్ చేస్తున్నారు?
మన దగ్గర బ్యాటరీస్ వచ్చేసి లిథియం పాలిమర్, లిపో అంటాం కదా, లిథియం పాలిమర్ బ్యాటరీస్ వాడతాం. రెండు కలిపితే ఒక సెట్ అయింది, అంటే 50 వోల్ట్ వస్తుంది రెండు కలిపితే. అట్లా సెట్గా ఇస్తాం, అట్లా 4 సెట్స్ ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ డ్రోన్కి స్ట్రక్చర్ అయ్యే ఐటమ్స్ మొత్తం కార్బన్ ఫైబర్ ఉంటాయి. ఈ ఆర్మ్ జాయింట్స్ నుంచి బయటకు ఉండే మొత్తం కార్బన్ ఫైబర్, ఈ మధ్యలో ఉండేది మొత్తం అల్యూమినియం.
ఓకే.
ఈ ల్యాండింగ్ పైప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అల్యూమినియమే. ఈ బేస్ ఒక్కటి మాత్రం కార్బన్ ఫైబరే, ఇది డై ప్రింటింగ్.
ఆహా.
ఇది ఒక్కటి మాత్రం ఇంకా కదలదు మనం ఎన్ని క్రాషెస్ జరిగినా ఏం జరిగినా. ఇంకోటి ఏంటంటే ఈ ట్యాంక్ కూడా ఫైబర్ ట్యాంకే, వాటర్ ట్యాంక్ కూడా
ఆహా. అంటే కంప్లీట్ కార్బను, కంప్లీట్ అల్యూమినియం కూడా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయా?
ఉంటాయి. కానీ మన ఏరియాకి అవి కొంచెం సూటబుల్ అవ్వలేదు.
ఆహా. అంటే
ఎక్కువ సక్సెస్ రేట్ ఉంది ఇదైతే.
దేన్ని బట్టి డిసైడ్ చేశారు మీరు ఎక్కడ కార్బన్ వాడాలి, ఎక్కడ అల్యూమినియం తీసుకోవాలి ఎంత అనేది? మీరు మేజర్గా వాడింది కార్బన్ ఫైబర్.
అవునవును,
అంటే దేన్ని బట్టి డిసైడ్ అవుతారు అది? అంటే బ్యాలెన్స్ కోసమా లేదంటే వెయిట్ మేనేజ్మెంటా?
అంటే అవును, బ్యాలెన్స్ కోసం ఒకటను, వెయిట్ మీద మనం డ్రోన్ పైకి లేపినప్పుడు ఏమైందంటే ఆ వెయిట్ మొత్తం ఒక దగ్గర పడినప్పుడు మధ్యలో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆహా.
ఆ బ్రేక్ అయ్యే ఛాన్స్ దగ్గర మాత్రం అల్యూమినియం వాడతారు.
ఆహా.
ఆ బెండ్ అయ్యే పొజిషన్స్లో మాత్రం కార్బన్ ఫైబర్ వాడతారు.
ఆహా.
అంటే మనం చూస్తానికి పూర్తిగా బెండ్ అవ్వవు, లైట్గా అట్లా ఒక షేక్ లాగా వచ్చింది కదా, ఆ టైంలో ఇరిగిపోకుండా బ్రేక్ అవ్వకుండా కార్బన్ ఫైబర్ వాడతాం అట్లా.
ఆహా. ఒకసారి అంటే మీ దగ్గర ఉన్న ఈ 3 మోడల్స్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అండి.
ఓకే, ఇప్పుడు మనం మోడల్స్ చూపించే ముందు బేసిక్గా డ్రోన్లో ఏం పార్ట్స్ ఉంటాయి అనేది మీకు చెప్తాను చూడండి. ఇదేమో మెయిన్ మోటార్, దీనికి వచ్చే ప్రొపిలర్స్, ఈ రెండు ప్రొపిలర్స్, ప్రతి మోటార్కి రెండు రెండు ప్రొపిలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి arm pipe, tank, pump motor, nozzles. ఈ నాజిల్లోనే మనకి 2 టైప్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి సెంట్రిఫికల్ నాజిల్. ఇప్పుడు రైతు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు ఈ నాజిల్కి. ఇదేంటంటే మనం పంప్ ఆన్ చేసినప్పుడు ఈ క్యాప్ రొటేట్ అయింది. రొటేట్ అయినప్పుడు ఏమైందంటే మాలిక్యూల్ ఎక్కువ డివైడ్ అయింది.
సో మనకి ఇది ఇప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇంకోటి దీంట్లోకి వచ్చేస్తే ఇది landing pipes horizontal vertical కింద కూడా ఉన్నాయి చూడండి, హారిజెంటల్ వర్టికల్. తర్వాత మనం బ్యాటరీ విషయంలోకి వస్తే ఇది 22,000 mAh battery. ఈ బ్యాటరీస్ 6 సెల్స్ బ్యాటరీస్. మనం రెండు బ్యాటరీస్ కలిపితే 12 సెల్స్ అవుతాయి. ఈ రెండు బ్యాటరీలు కలిపి మనం 50 వోల్ట్ అనేది బ్యాటరీ డ్రోన్కి ఇస్తాం. డ్రోన్కి 50 వోల్ట్ ఇచ్చినప్పుడు మనకి డ్రోన్ అనేది ఆర్మ్ అయ్యిద్ది. ఇంకోటి ఏంటంటే మనం ఈ రెండు సెట్లు కూడా ఈ ఛార్జర్కి మనం ఛార్జింగ్ చేసుకుంటాం. PC 1080 అంటాం, PC 1080 what charger. ఈ ఛార్జర్కి మనం ఎట్ ఏ టైం ఒక సెట్ ఛార్జింగ్ చేసుకుంటే మనకు 30 to 35 మినిట్లో ఫుల్ అయిద్ది, ఫుల్ ఛార్జ్ అయిద్ది, ఫినిష్ అని పడిద్ది. స్టాప్ చేసేసి బ్యాటరీ చేంజ్ చేసుకోవడమే. ఇట్లా మనం ఇట్లాంటి ఛార్జర్స్ రెండు 4 సెట్స్ బ్యాటరీస్ డ్రోన్ ఇస్తాం. ఈ డ్రోన్ ఏంటంటే మేము వాడే డ్రోన్, రెగ్యులర్గా వాడుతున్నాం ఈ డ్రోన్ని. ఇట్లా ఈ రెండు బ్యాటరీస్ కలిపితే సెట్, ఒక సెట్ ఆఫ్ బ్యాటరీస్ని మనం ఇట్లా 2 పేర్స్ని కలిపి చెప్తాం. ఇంకోటి ఏంటంటే ఇది బేస్ అంటాం. ఈ బేస్లో మనకి ఫ్లైట్ కంట్రోలర్ సిస్టమ్ మొత్తం ఈ బేస్లో పెడతాం. ఎందుకంటే మనం వర్షం తడవకుండా పిన్స్ కదలకుండా ఈ బేస్లో ఇన్స్టాలేషన్ చేస్తాం ఫ్లైట్ కంట్రోలర్ సిస్టమ్ అనేది. ఈ బేస్లో ఈ GPS బయట పెడతాం మనం సిగ్నల్స్ రావడానికి. నెక్స్ట్ ఛార్జింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఈ డ్రోన్ ఆపరేషన్స్ మొత్తం మనం మన రిమోట్లోనే చేస్తాం. ఈ రిమోట్లో వచ్చేసి 2 టైప్స్, ఏ రిమోట్లో అయినా మనం వర్క్ చేసుకునే 3 టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి అటానమస్, మాన్యువల్, ఏబీ మోడ్ అని ఉంటాయి. ఇవన్నీ ఈ 3 ఫంక్షన్స్ ఉంటాయి. అటానమస్ అంటే ఏంటంటే మన ఫీల్డ్లో 4 మూలల గట్లు మనం డ్రోన్కి ఇచ్చేస్తే ఆ గట్లలోనే పాయలు సెట్ చేసుకొని దాంట్లోనే మన డ్రోన్ అనేది ఫ్లై అవ్వడం జరిగింది. మాన్యువల్ అంటే మనం డ్రోన్ చుట్టూ మనం గట్టు మీద ఉండి ఆపరేట్ చేసుకుంటాం స్లోగా. ఏ లైన్కి ఆ లైన్ మనం నీట్గా ఆపరేట్ చేసుకోవాలి. అటానమస్ అంటే అది చేసుకునేది. ఏబీ మోడ్ అంటే మనం ఆ పాయింట్ సెట్ చేసుకుంటాం, ఏ పాయింట్ ఒక దగ్గర, బి పాయింట్ ఒక దగ్గర సెట్ చేసుకున్నప్పుడు ఆ ఏ పాయింట్ నుంచి బి పాయింట్లోనే మనకు లైన్స్ తీసుకోవడం ఉంటుంది. ఈ ఆపరేషన్స్ మొత్తం, ఈ డ్రోన్ మొత్తం ఆపరేషన్ మొత్తం ఈ రిమోట్లోనే చేసుకుంటాం మనం. అంతే. ఇయే మనకు ఉండేది బేసిక్ కాంపోనెంట్స్ వచ్చేసి డ్రోన్లో. మన దగ్గర రెడీ అయ్యే మోడల్స్లో ఈ మోడల్ ఒకటి. ఇది మనం యాక్సాలో EFT E610 అంటాం. దీనికి వచ్చేసి X6 plus Motors ఉంటాయి, X6 plus Motors ఉంటాయి. దీనికి వచ్చేసి 10 లీటర్ ట్యాంక్ కెపాసిటీ పేలోడ్తో ఇది మేము ఇది జనరల్గా వాడుతున్నాము. ఇది రైతులకి మన నియర్ దగ్గరలో అందుబాటులో ఉన్న రైతులకి స్ప్రేయింగ్ పంపించడం జరుగుతుంది ఈ మోడల్ అనేది. ఇంకా ఇది కాకుండా మన దగ్గర ఇంకో 2 మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం వాటి గురించి కూడా.
ఇప్పుడు మీరు చూసే మోడల్ వచ్చేసి EFT E616. ఇది X8 మోటార్లతో 16 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. ఇది X8 మోటార్లతో 16 లీటర్ ట్యాంక్ కెపాసిటీ దీంతో వస్తుంది. ఈ ఫ్రేమ్ వచ్చేసి సేమ్ కాంపోనెంట్స్ ఉంటాయి. ఇందాక మనం ఏదైతే చూసామో propellers, arms, motors, main motors, frame, hub, same ఇందాక ఏ మోడల్ అయితే ఉందో సేమ్ మోడల్. బట్ మనకేంటంటే పేలోడ్ ఇంక్రీజ్ అయింది. ఇందాక మనం చూసిన 10 లీటర్ల ట్యాంక్ ఇప్పుడు వచ్చేసి మనకు 15 లీటర్ల ట్యాంక్. ట్యాంక్ మారిద్ది, మోటార్ కెపాసిటీ మారిద్ది. ఇందాక మనం చూసిన X6 plus motor, ఇది వచ్చేసి X8 motor. అట్లా మోటార్ మారిద్ది. నెక్స్ట్ వేరియంట్ చూద్దాం. ఇందాక మనం రెండు మోడల్స్ చూసుకున్నాం, X6+ model ఒకటి, తర్వాత X8 model ఒకటి. ఇప్పుడు మనం చూసేది EFT E620 model. ఈ మోడల్కి వచ్చేసి X9 Motors, కొంచెం పెద్ద మోటార్స్ ఉంటాయి X9 Motors. తర్వాత ఇది 20 litre capacity, 20 litre tank capacity ఉంటుంది. దీంట్లోనే మనం అడిషనల్గా 20 లీటర్ 18 kg పేలోడ్తో సీడ్ స్ప్రెడర్ కూడా చేసుకోవచ్చు. సీడ్ స్ప్రెడర్ కూడా ఈ 20 లీటర్ ట్యాంక్ వస్తుంది. దాంట్లో మనకి 18 kg payload పట్టింది.
Model name?
Model name వచ్చేసి EFT E620, 620 model name.
Pranay గారు, అంటే ఇప్పుడు వరకు మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ డ్రోన్స్ ప్రైస్ ఏ రేంజ్లో ఉన్నాయి?
మన దగ్గర ఇప్పుడు 3 మోడల్స్ ఉన్నాయని చెప్పాం కదా. ఇది వచ్చేసి EFT E610. 610కి వచ్చేసి 10 litre tank capacity, X6 plus motors వస్తాయి, చిన్న మోటార్స్ వస్తాయి కొంచెం సైజు.
ఓకే.
ఇది వచ్చేసి 10 లీటర్ పేలోడ్తో వస్తుంది. దీనికి 4 sets of batteries, 2 chargers. ఈ 4 sets of battery 2 chargers అనేది 3 మోడల్స్కి కామన్.
4 సెట్స్ అంటే 4 సెట్స్ అంటే ఇప్పుడు సెట్కి 2 బ్యాటరీస్ ఉంటాయి ఒకసారి లోడ్.
సెట్కి 2 బ్యాటరీస్, అట్లా 8 పీసెస్ ఇస్తాం. 8 పీసెస్ ఇస్తాం. ఈ రెండు రెండు పీసులు సెట్ కింద డివైడ్ చేసుకుంటారు.
ఓకే.
రిపీటెడ్గా ఫార్మర్కి డిలే అయిపోకుండా, స్ప్రేయింగ్ టైం డిలే అయిపోకుండా ఒక సెట్ డ్రోన్ కొన్నప్పుడు మిగతా 3 సెట్స్ ఫుల్ ఉంటాయి.
ఆహా.
అట్లా సెకండ్ సెట్ వచ్చినప్పుడు ఫస్ట్ సెట్ ఎంటీ అయిపోయింది, అది ఛార్జింగ్లోకి వచ్చేసింది. థర్డ్ సెట్ డ్రోన్ కొన్నప్పుడు సెకండ్ సెట్ కూడా ఛార్జింగ్లో, అట్లా రిపీటెడ్గా 4 సెట్స్ వాడుకుంటూ ఉంటాం.
4 sets బ్యాటరీ
అట్లా అన్నిటికీ 3 మోడల్స్కి 4 సెట్స్ ఇస్తాం.
బ్యాటరీస్ ఇస్తున్నారు.
ఇది వచ్చేసి ఈ drone 4 sets of batteries, 2 chargers, internal flight control system మొత్తానికి 1 year గ్యారంటీతో మేము ఇస్తున్నాం.
ఆహా.
ఇది వచ్చేసి 3,40,000 పడింది ఫార్మర్ ప్రైజే.
ఆహా.
ఇది ఈ మోడల్ వచ్చేసి EFT E616 16 లీటర్ల ట్యాంక్తో X8 మోటార్తో వస్తుంది.
ఆహా.
16 లీటర్ల ట్యాంక్, X8 motor, పెద్ద మోటార్లు. దీనికి కూడా combo 4 sets batteries, 2 chargers వస్తాయి. కొంచెం ఒక 5 లీటర్లు పెరిగిద్ది కాబట్టి రేటు కూడా ఒక 40,000 పెరిగిద్ది. ఇది వచ్చేసి 3,70,000 పడిద్ది. ఇది మీరు చూసే వేరియంట్ వచ్చేసి X9. ఇది EFT E620 frame అంటాం. ఇది వచ్చేసి 20 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. దీంట్లో మనకి సీడ్ స్ప్రెడర్ కూడా వేసుకుంటారు, అది ఎడిషనల్. అది కొంతమంది కావాలనుకుంటారు, కొంతమంది వద్దనుకుంటారు. కాబట్టి మన కాంబోతో సీడ్ స్ప్రెడర్ లేకుండా మనకి ఇది 4,20,000 with 4 sets of batteries, 2 chargers, drone, warranty guarantee ఇస్తాం.
okay. ఓకే, మీరు వారంటీ గ్యారంటీస్ గురించి మాట్లాడారు కదా.
అవును
ఇప్పుడు దీనిలో అంటే లోన్ అవకాశం కానీ లేదంటే ఏదైనా సబ్సిడీ వచ్చే అవకాశాలు ఉన్నాయా దీనిలో?
అవును ఉన్నాయండి. కాకపోతే ఈ ప్రైజ్లో రాదు, కొంచెం ఒక 1 lakh నుంచి ఒక 2 lakh వరకు ఎడిషనల్ పడిద్ది.
ఆహా.
ఉంటాయి టైప్ సర్టిఫికేషన్ డ్రోన్స్ కానీ, దీంట్లో లోన్స్ వచ్చాయి కానీ, పైలట్ లైసెన్స్ కానీ, ఇవంతా ఇంక్లూడింగ్ ఈ కాంబోలోనే వస్తాయి.
ఆహా.
ఈ 1 lakh నుంచి 2 lakh extra పెట్టుకుంటే మనకు టైప్ సర్టిఫికేషన్, పైలట్ లైసెన్స్ ఇవన్నీ వస్తాయి ఇదే కేటగిరీ డ్రోన్స్లో అట్లా.
ఆహా.
కాకపోతే ఈ 16 లీటర్ డ్రోన్కి, 20 లీటర్ డ్రోన్కి టైప్ సర్టిఫికేషన్స్ ఇంకా రాలేదు.
ఇవేంటంటే కొద్దిగా అంటే మీరు బడ్జెట్. ఆహా.
10 లీటర్ అయితే రెడీగా ఉంది మన దగ్గర, అవైలబుల్లో ఉంది.
ఆహా.
లోన్ కానీ టైప్ సర్టిఫికేషన్ కానీ ఏదైనా అట్లా.
ఆహా. సబ్సిడీ
సబ్సిడీ మన కంపెనీకి లేదు, జరుగుతున్నాయి.
ఓకే.
కాకపోతే సబ్సిడీస్ అనేవి కూడా జరుగుతున్నాయి.
ఆహా. అంటే మీ దగ్గర మరి డ్రోన్స్ తీసుకున్న తర్వాత మీ సైడ్ నుంచి అంటే మీరు గ్యారంటీ గురించి మాట్లాడారు, వారంటీ చెప్పారు.
అవును,
ఇంకా మీ సైడ్ నుంచి ఏమైనా సర్వీసెస్ ఉంటాయి వాళ్ళకి? అంటే వాళ్ళకి వచ్చే డౌట్స్ గురించి కానీ లేదంటే ఏదన్నా ప్రాబ్లం అయినప్పుడు కానీ మీ నుంచి ఎట్లాంటి సర్వీసెస్ ఉంటాయి?
మా సైడ్ నుంచి అంటే ఇప్పుడు అవును, మేమేం చేస్తున్నాం అంటే ఇక్కడ మా దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి కస్టమర్ చేత అసెంబ్లింగ్ చేపిస్తున్నాం మా స్టోర్లోనే. వాళ్ళకి ట్రైనింగ్, వాళ్ళకి పైలట్ ట్రైనింగ్, రిమోట్ ట్రైనింగే కాకుండా బాడీ కూడా వాళ్ళ చేత అసెంబ్లింగ్ చేపిస్తున్నాం.
అంటే కేవలం అంటే
సో that వాళ్ళకి ఎక్కడైనా క్రాషెస్ అయినప్పుడు వాళ్ళే పార్ట్ రీప్లేస్ చేసుకునేట్టుగా, మనం పార్ట్ పంపిస్తాం, వాళ్ళే రీప్లేస్ చేసుకునేట్టుగా. ఇంకా ఏమన్నా ప్రాబ్లం అయితే మేము వీడియో కాల్కి తీసుకొని దానికి మేము రెస్పాండ్ అవుతాం. ఇంకా వాళ్ళు చేసుకోలేనిదైతే వాళ్ళు డ్రోన్ తీసుకొస్తే మేము 24/7 డే అండ్ నైట్ మేము అవైలబుల్లో ఉంటాం.
కేవలం అంటే పైలట్ ట్రైనింగ్ ఇచ్చి వదిలేసేయకుండా అంటే ఈ అసెంబ్లింగ్ గురించి కూడా వాళ్ళకి నేర్పించడానికి కారణం ఏంటి?
అది క్రాషెస్ అయినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి దూరం నుంచి, ఇప్పుడు మన దగ్గర తీసుకున్న వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు అయి ఉండొచ్చు, వేరే డిస్టిక్ వాళ్ళు అయి ఉండొచ్చు.
అవును.
వాళ్ళు అక్కడి నుంచి మన స్టోర్కి తీసుకునేటప్పుడు టైం వేస్ట్ అయిపోయింది, నెక్స్ట్ డే స్ప్రేయింగ్ అనేది డిలే అయిపోయింది. అది లేకుండా మనం ఏ పార్ట్ పోయింది అనేది మనం వీడియో కాల్లో చూడటం కానీ, లేదా కస్టమర్కి అసెంబ్లింగ్ చేసేటప్పుడు తెలిస్తే ఓకే, ఆ పార్ట్ అనేది మనం వెంటనే ఆయనకి ప్యాక్ పంపించేస్తాం పార్సిల్ అనేది.
ఓకే.
అప్పుడు ఆయన రీప్లేస్ చేసుకుని ఆయనే చేసుకునేటట్టుగా, రిస్క్ లేకుండా, కస్టమర్కి రిస్క్ లేకుండా, మనకి రిస్క్ లేకుండా.
అంటే ఓకే, అతనికి ఆ రిస్క్ అతనికి ఆ రిస్క్ తగ్గడంతో పాటు అంటే ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది తనకి ఆపరేటింగ్లో కానీ.
అవును అవునవును, అంటే మనమే టెక్నికల్గా చేసుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ అయితే ఉండేది.
అవును, తను డ్రోన్ ఫ్లై చేసేటప్పుడు ఆ ఫీరెన్స్ కూడా పోయి అంటే ఒక కాన్ఫిడెన్స్ అయితే డెవలప్ అవుతుంది.
అవును అవును. ఇంకోటి ఏంటంటే మేము ట్రైనింగ్ కూడా ఆన్ ఫీల్డే ఇస్తాం. గ్రౌండ్స్ అట్లాంటి ఏం ఏరియా ఏమో మా స్టోర్ పక్కనే ఫీల్డ్లోనే ఇస్తాం, ఆన్ ఫీల్డ్లోనే ట్రైనింగ్ కూడా, పైలట్ ట్రైనింగ్ కూడా ఆన్ ఫీల్డ్.
ఆహా. ఆహా. ఓకే. ఏదే ఎంటీ గ్రౌండ్స్లో కాకుండా డైరెక్ట్ ఫీల్డ్లోనే తీసుకెళ్ళి?
ఇంకోటి ఏంటంటే క్రాప్ మీదే స్ప్రేయింగ్ చేపిస్తాం. ఇంకోటి ఏంటంటే మేము ఇన్ని డేస్ ఈ 1 అవర్లో ఇది నేర్పియాలి, ఈ 1 డేలో ఇది నేర్పియాలి అనే టైం ఏం లేదు.
ఆహా.
ఇప్పుడు కొంతమంది తొందరగా క్యాచ్ చేసి 2 డేస్లో నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది డిలే చేసి 1 వీక్లో నేర్చుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
అట్లా మన దగ్గర ట్రైనింగ్ అన్నట్టు ఒక టైం ఏం లేదు, వాళ్ళకి వచ్చేదాకా మేము దగ్గరుండి నేర్పిస్తాం.
తను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకునే వరకైతే మీరు ట్రైన్ చేస్తారు. ఆహా. మీ దగ్గర డ్రోన్ కొనుక్కునే వాళ్ళకైనా, లేదంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే ఇంకెవరికైనా అడిషనల్ కూడా నేర్పేయడానికి అవకాశం ఉందా?
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు, అవును, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా నేర్పిస్తాం. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఈ డ్రోన్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, స్ప్రేయింగ్ పంపించాలని అనుకుంటారు, కానీ వాళ్ళ పైలటింగ్కి వాళ్ళ టైం సెట్ అవ్వదు. వాళ్ళ టైం సెట్ అవ్వనప్పుడు వాళ్ళ తరపు నుంచి ఒక ఇద్దరిని వాళ్ళు తెచ్చుకున్నా ఓకే, లేదా మేమైనా ఎవరికైనా జాబ్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళకి కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కింద అలాట్ చేస్తాం అట్లా.
ఓకే.
లేదా వాళ్ళు తెచ్చుకుంటే ఒక 2 మెంబర్స్కి, ఒక డ్రోన్ కింద 2 మెంబర్స్కి ఫ్రీగా ట్రైనింగ్ అని అసెంబ్లింగ్ అని చేపిస్తాం.
అంటే తను ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఈ పైలట్ ట్రైనింగ్ తీసుకుని దీన్ని డ్రోన్ ఆపరేటింగ్ ద్వారా తను అంటే ఇన్కమ్.
అవును, ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు.
ఓకే. మరి అంటే చాలామంది రైతులకి వారికి అంటే రైతు లెవెల్లో ఏంటంటే అనేక సందేహాలు ఉంటాయి.
అవును
ఈ డ్రోన్స్ని అంటే ఓన్లీ ప్యాడీలోనే ఉపయోగపడిద్దామో లేదంటే పలానా పంటలోనే ఉపయోగపడిద్దాం అనే డౌట్స్ ఉండొచ్చు.
అవును.
ఈ డ్రోన్స్ని ఎటువంటి పంటల్లో ఉపయోగించుకోవచ్చు మీరు చెప్పండి.
మనకి ఈ డ్రోన్కి పంట పొలంతో సంబంధం లేదు, కింద నేలతో సంబంధం లేదు. ఏ క్రాప్ మీదైనా ఏ నేల మీదైనా మనం ఈ డ్రోన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ కాయగూరలే కాకుండా మనకి తోటలు కానీ, ఏ సీజనల్ క్రాప్స్ కానీ, హార్టికల్చర్, అవును, ఏదైనా తోటలకైనా లేకపోతే మన వరికైనా మొక్కజొన్నకైనా ఏ క్రాప్తో నేమ్తో సంబంధం లేదు, ఏ క్రాప్కైనా చేసుకోవచ్చు.
సీజనల్ క్రాప్స్ కానీ, హార్టికల్చర్ ఉద్యాన పంటలు కానీ ఉపయోగించుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనకి లాస్ట్ మనకి విజయవాడ ఫ్లడ్ వచ్చింది.
అవును.
విజయవాడ ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా మేము డ్రోన్స్ పార్టిసిపేట్ చేసాం ఫుడ్ డెలివరీ చేయడానికి.
ఆహా.
వాళ్ళకి ఒక బిల్డింగ్ మీద నుంచి ఇంకో బిల్డింగ్ మీదకి ఫుడ్ డెలివరీ చేస్తున్నాం, వాటర్ కానీ ఫుడ్ కానీ ఇదే డ్రోన్స్తో డెలివరీ చేస్తున్నాం.
ఓకే. ఆహా.
మేము ఫ్రీ సర్వీస్ చేద్దామని వెళ్ళాము, అయినా వాళ్ళు అంటే వాళ్ళ మున్సిపాలిటీ కింద వాళ్ళు ఇంత ఫండ్ అనేది తీసాం.
వెళ్ళాము,
పే కోసం అంటే వెళ్ళలేదు, వాళ్ళు ఇట్లా ఇరుక్కుపోయారు, కొంచెం ఫుడ్ సేవ్ చేద్దామని.
ఒక మానవతా దృక్పథంతో వెళ్ళారు.
అవును అవును.
ఓకే, గుడ్ అండి, మంచిది. ఇంకా ఎటువంటి పార్టీ ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
లాస్ట్ ఇయర్ అదే పోయిన గత సంవత్సరం జనవరిలో మనకి వికసిత్ భారత్ అని నరేంద్ర మోదీ గారిది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం, వికసిత్ భారత్ అని.
ఏంటి ఆ ప్రోగ్రామ్ ఏంటి?
ఆ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ డ్రోన్ గురించి అవేర్నెస్ తీసుకొచ్చాం. ప్రతి విలేజ్కి ఒక్కొక్క డ్రోన్కి 2-2 విలేజెస్ ఇచ్చారు పర్ డే. ఆ 2-2 విలేజెస్కి వెళ్ళి మన రైతుల్ని తీసుకొచ్చి గ్రామ స్థాయిలో రైతుల్ని తీసుకొచ్చి మనం అక్కడ ఏదన్నా ఒక ఫీల్డ్ దగ్గర గ్యాదర్ చేసి మనం అక్కడ డెమో చూపించడం జరిగింది.
గ్రామ స్థాయిలో గ్యాదర్ చేసుకుని.
ఒక ట్యాంక్ ఫిల్ చేసి ఆ ట్యాంక్ ఇట్లా స్ప్రేయింగ్ అయిద్ది, ఇంత కాన్సన్ట్రేషన్లో స్ప్రేయింగ్ అయిద్ది అనేది మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఆహా. అట్లా ఎన్ని గ్రామాలకు వెళ్ళి ఉండొచ్చు?
ఒక్కొక్క డ్రోన్కి 60 విలేజెస్ వెళ్ళాం.
ఆహా.
అట్లా
మొత్తం మీద ఎన్ని విలేజెస్కి వెళ్ళి ఉంటారు మీరు
ఒక్కొక్క డ్రోన్కి 60 విలేజెస్ వెళ్ళాం. అట్లా 4 డ్రోన్స్ పెట్టున్నాం.
ఇప్పుడు? ఆహా. మరి అంటే మీరు ఓన్గా ఈ డ్రోన్స్ని అసెంబుల్ చేస్తున్నారు, సేల్ చేస్తున్నారు, సర్వీస్ అందిస్తున్నారు.
అవును.
మరి మీరు అంటే ఏ నేమ్ తోటి మీరు మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ఎలా ప్రజలకి దగ్గర అవుతున్నారు?
ఇప్పుడు మేము మా రైతుల సైడే, రైతుల వేలోనే ఉండాలి కాబట్టి మేము మా యొక్క కంపెనీ నేమ్ కూడా మన Rythu drones and technologies private limited అనే పెట్టుకున్నాం.
ఆహా.
అదే నేమ్తో కంటిన్యూ అవుతున్నాం.
ఓకే, దానికి రీజన్ అంటే మన
దానికి రీజన్ ఏంటంటే రైతులకు రిలేటెడ్ కాబట్టి మన రైతు అని పెట్టుకుంటే కొంచెం వాళ్ళ సైడు కాబట్టి వాళ్ళ రైతు అనే పేరుతోనే ముందుకెళ్ళటం జరుగుతుంది.
అదే వ్యవసాయ డ్రోన్స్ కాబట్టి, అదేలేండి, అది వ్యవసాయ డ్రోన్స్ కాబట్టి అలా మీరు
అవును అవును, వ్యవసాయం రిలేటెడ్ కాబట్టి ఇంకా రైతు సంబంధించింది కాబట్టి మన రైతు డ్రోన్స్.
ఎలా ఉందంటే మీకు ఇప్పుడు వరకు మీరు ఎన్ని డ్రోన్స్ మీరు అందించి ఉంటారు, సేల్ చేసి ఉంటారు?
ఇప్పుడు దాకా 100 పైనే సేల్ చేస్తున్నాం.
ఆహా.
ఇంకా మాకు డిమాండ్ ఉంది కానీ మా దగ్గర సప్లై లేదు. అంటే బయటికి వెళ్ళే డిమాండ్ ఉంది కానీ సప్లై లేదు.
ఆహా.
దీని మీద కొంచెం అవేర్నెస్ వచ్చింది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం. అట్లా ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత మనకి డిమాండ్ వస్తూ ఉంది, డ్రోన్స్ గురించి పెరుగుతూ ఉంది.
పెరుగుతుంది. అంటే మీరు అన్నారు అంటే డిమాండ్ ఉంది కానీ సప్లై చేయలేకపోతున్నాం అన్నారు కదా. ఇప్పుడు మరి ఇప్పుడు కాల్స్ వచ్చినా లేదంటే కావాలని అడిగినప్పుడు మీరు అందించగలుగుతారా?
అవును అవును,
ఎంత టైంలో అందిస్తారు వాళ్ళకి? ఇప్పుడు మీకు ఒక ఆర్డర్ వచ్చింది, పలానా మోడల్ ఇది హెగ్జాలో ఈ మోడల్ కావాలని అన్నారు, వాళ్ళకి ఎంత టైంలో మీరు ఆ డ్రోన్ని రెడీ చేసి ఇవ్వగలుగుతారు?
మేము ఎమ్మటనే. అవును అవును, 3 to 4 days వాళ్ళు ట్రైనింగ్ అయిపోయేలోపు, వాళ్ళు ట్రైనింగ్ అయిపోయి బయటికి వెళ్ళేలోపు మేము వాళ్ళకి అందించి బయటికి పంపిస్తాం.
ఆహా.
ఇంకోటి ఏంటంటే మా దగ్గర డ్రోన్ తీసుకుంటే మేము ఆన్ ఫీల్డ్ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా మా దగ్గరే అకామిడేషన్ కూడా ఉంది.
ఆహా.
పక్కనే గెస్ట్ రూమ్ ఉంది, ఇక్కడే స్టే చేయొచ్చు.
ఆహా.
ఇక్కడే స్టే చేసి ఇక్కడే నేర్చుకొని కంప్లీట్గా నేర్చుకొని వెళ్ళొచ్చు డ్రోన్ తీసుకొని.
ఓకే అండి.
అట్లా.
ఓకే ప్రణయ్ గారు, అంటే మెయిన్గా అంటే ఈ వ్యవసాయంలో అలానే రైతులకి ఎంతో ఉపయోగకరమైన ఈ డ్రోన్స్ మరియు ఈ డ్రోన్ టెక్నాలజీని గురించి వివరించడంతో పాటు రైతులకి మంచి సర్వీసెస్ను కూడా మీరు అందజేస్తున్నారు. అలానే ఈ విషయాలన్నీ కూడా మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.